మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో పోలీసులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతూరు మండలం అల్లిగూడెంలో వైద్య శిబిరం, యువహో వాలీబాల్ టోర్నమెంట్ జిల్లా ఎస్పీ ఓఎస్డీ ప్రారంభించారు. మారుమూల గ్రామస్తుల కోసం వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఆత్మీయ సమ్మేళనంలో గిరిజనులతో కలిసి పోలీసులు, అధికారులు సహపంక్తి భోజనం చేశారు. క్రీడల్లో గెలుపొందిన సిబ్బందికి నగదు బహుమతి అందించారు.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా ఆ, పోలీస్ ఆ, ఆధ్వర్యంలో ఎస్పీ సార్ కిరణ్ సార్ యొక్క ఆదేశాలపై మనం ఈరోజు పెగా పంచాయతీ అల్లిగూడెం విలేజ్లో కమ్యూనిటీ పోలీసింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనం ఏంటంటే ఒక వాలీబాల్ టోర్నమెంట్, యువహో అనే volleyball tournament and Sanjeevani and medical camp కూడా పెట్టడం జరిగింది. ఇందులో మెయిన్ ఏంటంటే మనకి ఆ, సంజీవని మెడికల్ క్యాంప్లో స్పెషలిస్ట్ ఎవరైతే ఉన్నారో డాక్టర్స్ మనకి ఈ ఇంటీరియర్ ఏరియాకి వచ్చి పీడియాట్రిషియన్.